ఉంది.
ప్రత్యేకంగా ఆర్యవైశ్యులకు మాత్రమే రూపొందించిన లేఅవుట్. 100% వాస్తు, డిటిడిసి అప్రూవల్ కలిగిన లేఅవుట్. చిల్డ్రన్ ఓపెన్ ప్లాట్స్ ఎంచుకోండి. కాలుష్యరహితమైన పర్యావరణంలో జీవించండి. ఇరువైపులా ఫంక్షన్ హాల్స్, రైల్వే స్టేషన్ మరియు ఇంజనీరింగ్ కాలేజీలు, ప్రాజెక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, IT forum కలదు. హైదరాబాద్ వంగపల్లి ఎంఎంటీకి సమీపమున్న యాదాద్రి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధికి చేరువలో హైదరాబాద్ వరంగల్ హైవే 163 రోడ్డున ఆనుకుని అతి సమీపంలో కలదు. వివరములకు సంప్రదించండి ఉపేంద్ర పొలిశెట్టి, SVKP developers.
Savera Township India Private Limited, serving the real estate sector from last 20 years. Savera Dream City Phase 2 at Thimmapur, an HMDA approved layout. Savera Township India Private Limited now brings yet another luxurious residential project along with all the basic amenities at your doorstep. Savera Legend Valley at Zahirabad, a DTCP and RERA approved layout. At a 5 minutes drive from Mahindra and Mahindra Company, 20 minutes drive from NIMS project, 2 km from Outer Ring Road, nearby Alana Company, Bidar Bypass Road, Zahirabad.
Savera Legend Valley, our dream, your dream house. Blacktop up roads, clear title, spot registration, commercial, residential, duplex house, independent houses, apartments. 200 square yard independent house, 45 lakhs. Bank loan facility and EMI.
Guntur ప్రజలకు ఒక గొప్ప శుభవార్త. మీ సొంత ఇంటి కల కలగానే మిగిలిపోయిందా? మీ కల నెరవేర్చడానికి మీ మూన్ ఆర్ట్ ఇంటీరియర్స్ వారు ఇప్పుడు కొత్తగా మన గుంటూరులో చందమామ విల్లాస్ అనే ప్రాజెక్టును మీకోసం తెచ్చేశారండి. చందమామ విల్లాస్. అవునండి, మన చందమామ విల్లాస్ చుట్టూ పచ్చని మొక్కలు, విశాలమైన రోడ్లు, కాలుష్యం లేని ఆహ్లాదకరమైన వాతావరణం. ఎక్కడో అనుకుంటున్నారా? రెడ్డిపాలెం వైఎస్ఆర్ సెంటర్ నుండి అతి దగ్గరలో త్వరలో ప్రారంభం కాబోతున్న క్రికెట్ గ్రౌండ్ కి అతి సమీపంలో, శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదం హాస్పిటల్ కి అతి చేరువలో, భాష్యం రామసేతు క్యాంపస్ ప్రక్కన ఎస్ఆర్ కాలేజీ ముందు త్వరలో ప్రారంభం కాబోతున్న శ్రీ చైతన్య నారాయణ కాలేజీల వెంబడి ఇలా ఇంకెన్నో సదుపాయాలతో మీ పిల్లల భావితరాల భవిష్యత్తు కోసం మీ పిల్లల చదువులకు అనుగుణంగా స్కూల్స్ మరియు కాలేజెస్ కు అతి దగ్గరగా ఈ చందమామ విల్లాస్ మీకోసం రూపొందించడం జరిగింది. అంతేకాకుండా మీ సమీపంలో super markets, multi speciality hospitals, furniture shops, రెస్టారెంట్లు, పెట్రోల్ బంక్స్, ఫంక్షన్ హాల్స్ ఇలా ఇంకెన్నో సకల సదుపాయాలు మీకోసం రెడీగా ఉన్నాయి. చందమామ విల్లాస్ లో ఫ్లాట్స్ కొనగానే మీరు ఇల్లు కట్టుకోవటం స్టార్ట్ చేయవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ విల్లాలు నిర్మాణం స్టార్ట్ చేసి మొదటి స్లాబ్ పూర్తి కాబడింది. మా ప్రత్యేకతలు: చందమామ విల్లాస్ లో మీరు ప్లాట్ తీసుకుంటే మన మూనార్ట్ ఇంటీరియర్స్ తరపున మీ విల్లా నిర్మాణం మరియు ఆధునిక మీ ఇంటీరియర్స్ వర్క్స్ తో మీ గృహ ప్రవేశం వరకు అన్ని పనుల్లో మీ వెంటే ఉంటాం. ఆ చంద్రమండలం పైన మీరు ఎలాగూ ప్లాట్ కొనలేరు కాబట్టి మన చందమామ విల్లాస్ లో ప్లాట్లు కొనాల్సిందే. మీకు మూన్ ఆర్ట్ ఇంటీరియర్స్ వారు మీకు మంచి అందమైన విల్లాలు డిజైన్ చేసి అతి తక్కువ ధరల్లో పటిష్టంగా విల్లా నిర్మించి ఇవ్వగలరు. అది కూడా అధునాతన అందమైన ఇంటీరియర్ వర్క్ తో. త్వరపడండి మరి, ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. ఇందులో 150 గజాల నుండి 350 గజాల వరకు ప్లాట్స్ అన్ని హంగులలో మీకోసం సిద్ధంగా ఉన్నాయి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన సెల్ నంబర్లు 9966347789, 9618022893, 8885248888. Moon Art Interiors and Polygranite, DSR Building, second floor, MG Inner Ring Road, opposite Sri Kanakadurgamma Temple, Kamakshi Digital back side, Guntur.